నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కారులలో దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. మీరు కారు పార్కింగ్ చేసి వెళ్ళినప్పుడు మీ యొక్క కారులో విలువైన వస్తువులు ఎవరూ పెట్టవద్దని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఎందుకంటే కానీ మీరు మొబైల్ ఫోన్లు కానీ లేకపోతే డబ్బు కానీ మీ యొక్క పర్సు కానీ విలువైన వస్తువులు పెట్టినప్పుడు మీ యొక్క కారు యొక్క అద్దాలు ఏవైతే ఉన్నాయో అవి పగలగొట్టి వాటిని దోచుకుంటూ ఉన్నారు. తాజాగా హవల్లి ప్రాంతంలో ఒక ప్రవాసుడు ఒక కారునైతే కారు పార్కింగ్లో పార్కింగ్ చేసేసి తన యొక్క పర్సును మర్చిపోయి అలాగే వెళ్ళిపోయాడు. ఇది గమనించిన దొంగ ఎవరైతే ఉన్నారో తన యొక్క కారు అద్దాలు పగలగొట్టి తన యొక్క పర్సులో ఉన్న 1600 దినార్లైతే దోచుకుని వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత వచ్చి చూసిన తర్వాత అద్దాలు పగిలిపోయి ఉండడం, పర్సు లేకపోవడంతో అయితే అతను స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. సీసీటీవీ ఫుటేజీలను కూడా పరిశీలిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క విలువైన వస్తువులు కానీ డబ్బు కానీ పర్సు కానీ ఏవైనా సరే కానీ దయచేసి కారు పార్కింగ్ చేసినప్పుడు కారులో మర్చిపోయి వెళ్ళవద్దండి. లేకపోతే అవి దొంగతనానికి గురయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే కానీ ఇటీవల కాలంలో ఇటువంటి దొంగతనాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఎక్కడైతే కార్లు ఎక్కువగా పార్కింగ్ చేస్తారో అక్కడ దొంగలు అవి లక్ష్యం చేసుకుని కార్లు చెకింగ్ చేసి మరీ దొంగతనాలకు పాల్పడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.